శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏంటి పచ్చిమిర్చి సీలికలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ఏం చేస్తానో చెబుతాను మీకు. అంటే కూరకి పచ్చిమిర్చి తీసుకొస్తూ ఉంటారు మా వారు. ఉన్నాయండి అర కేజీ కాయలకి, అయినా కూడా తెచ్చేసారు పొద్దుటే. మరి 2 కేజీలు ఎన్నో. మా దగ్గర ఇద్దరు మిస్టేక్లు కూడా చెబుతానండి. ఆయన చేసే మిస్టేక్ నేను చేసేది కూడా చెబుతాను. ఎందుకంటే ఇప్పుడు ఏమండి పచ్చిమిర్చి అయిపోయినాయండి తీసుకురావాలి అన్నాను అనుకోండి, మొన్నే కదా తెచ్చాను అప్పుడే అయిపోయినాయా అంటారు ఆయన. ఇప్పుడు ఆయన చెప్పకుండా తెచ్చేసారనుకోండి, ఏమండి ఇంకా ఉన్నాయి ఏంటి ఇన్ని కాయలు తెచ్చేసారు అంటారు. పచ్చిమిర్చి ఒకటే కాదండి ఏయైనా అంటారన్నమాట. చక్కగా ఉల్లిపాయలు అయితే ఓ 15 కేజీలు 20 కేజీలు ఒకసారి తెచ్చుకుని అయిపోయాక మళ్ళీ తీసుకొస్తూ ఉంటాం. మాకు రిలేషన్ చుట్టాలు ఉన్నారండి, ఆయన పంపించేస్తూ ఉంటారన్నమాట. అలా ఉంటుందండి. ఇంట్లో ఎవరికి ఏది లేకుండా ఉంటుందండి చెప్పండి? ఎవరికైనా ఇబ్బంది అనేది ఉంటుంది. కాకపోతే గొప్ప కోసం తిప్పలుగా చెప్పుకోవటమే తప్ప, మరి ఆడది అల్లుకుపోవాలే తప్ప, మరి ఆగ్రహిస్తే ఇదిని పడిపోవటమే అంతే కదా. ఎవరికైనా ఉంటుందండి. 1000 ఉన్న వాళ్ళకి 1000 కష్టాలైతే 1,00,000 ఉన్న వాళ్ళకి 1,00,000 కష్టాలండి. అప్పుడు 1000 ఉన్న వాళ్ళే రైట్ కదండి. అలానే అనుకుంటానండి నేను. చక్కగా మరి 2 కేజీలు తెచ్చేసినట్టున్నారు. చక్కగా కడిగేస్తానండి. పొడి క్లాత్ మీద వేసేసి ఫ్యాన్ గాలికి ఆరనిచ్చి అప్పుడు స్టోర్ చేస్తూ ఉంటాను. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ ఇంతకుముందు ఇలా తీసి చెప్పడం, వీడియో తీయడం, పెట్టడం కూడా జరిగిందనుకోండి. అయితే ఇవి ఏం చేస్తానంటే ఫ్యాన్ గాలి కారిన తర్వాత నేను కత్తిపీట మీద అయితే ఒక నిమిషంలో కోసేస్తానండి. ఇలాగా సిరుకులుగా చీరేసానా, మరి అదే కనుక శాఖతో అయితే లేట్ అవుతుంది. మరి నాకు చక్కగా చీరేసాను కదా, ఏం చేస్తారు ఇవి అని అనుకుంటున్నారా? మరి వామిచ్చి వేసానా, మజ్జిగలో మిరపకాయలు కూడా వేసానా, మరి అలాగే జీలకర్రతో కూడా వేసానండి. ఎలా వేసాను అనేది చెప్పాను, చూపించాను. చక్కగా ఎండిన తర్వాత అయితే వీడియో తీయడం అవ్వలేదు నాకు. ఈరోజు ఏం మిర్చి చేస్తున్నాను అనుకుంటున్నారా? పుల్ల మామిడికాయ పచ్చిమిర్చి అండి. పుల్ల మామిడికాయతో పచ్చిమిర్చి ఊరబెడుతున్నాను. ఏమేమి వేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. ఇలా కూడా చేసుకుంటే ఎండిన తర్వాత చిన్నగా అయిపోతాయి కదా. ఇలా గుప్పుడు కాయలు ఇలా పట్టుకుని అలా నూనెలేసి అలా దేవుకుని మీరు కంచంలో పెట్టుకున్న అన్నంలో వేసుకుంటే అన్నం అంతా తినేస్తారండి, అంత బాగుంటాయి. అయితే మా అమ్మమ్మ వేసేదని మా అమ్మ చెప్పిందండి. నేను ఎప్పుడో ఒకసారి వేసానండి ఇంతకుముందు, అప్పటి నుంచి మర్చిపోయాను, నాకు గుర్తులేదు. అయితే ఈరోజు పుల్లటి కాయలు తీసుకొచ్చారండి మా వారు, మామిడికాయలు. అంటే ఇప్పుడు వచ్చే పుల్లగానే ఉంటాయి కానీ ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదా బంగినపల్లి కాయలాగా. మొన్న కూడా అలానే తెచ్చారు. కాయలు చిన్నయ్యే కానీ ఒక కాయ 3 కూరలు ఉన్నట్టు వండారండి. ఇద్దరు మనుషుల మూల మేము పులప తక్కువ వేసుకుంటాంలేండి. కానీ వేళ తెచ్చారు కొంచెం పెద్దయ్యే కానీ బాగా పుల్లగా ఉన్నాయి. పచ్చిమిర్చి ఉండిపోని ఇన్ని కాయలు ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టను, సరేలే పుల్ల మామిడికాయతో పచ్చిమిర్చి వేసేద్దామని ఈ ప్రయత్నం చేస్తున్నానండి. చక్కగా చేసే విధానం మీకు నేను చూపిస్తాను. పచ్చిమిర్చి కడిగేసాను, ముచ్చి తడుములు కూడా తీసేసాను, సిరుగులు కూడా సీరేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏమేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఏమేస్తున్నానో చెప్పనా?
పుల్ల మామిడికాయతో పచ్చిమిర్చి ఊర పెడుతున్నానండి. ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించానండి. బాగా కాదు, కొంచెం కమ్మట వాసన వచ్చేటట్టు వేయించేసాను. గుండా చేసేసుకున్నాను మిక్సీ గిన్నెలో. చూసారు కదా, చక్కగా అంటే మంచి స్మెల్ వస్తాయి మనకి. మరి ఉప్పు కూడా ఎక్కువే పడుతుందండి ఇది. సరే, నేను ఎందుకంటే మజ్జిగ తప్పనిసరిగా వేయాలండి. ఇందులో మనం మజ్జిగ తప్పనిసరిగా వేయాలి. మరి ఇక్కడ అమ్మ అమలాపురంలో వారణాసి వంటలని చేస్తున్నారు ఒక ఆవిడ. మాది అమలాపురమే, ఆవిడది అమలాపురమే. ఆవిడ చల్ల వడియాలని పెట్టారు. అలా పెడదామని కదా అని మజ్జిగ స్టోర్ చేసుకున్నాను. మంచి పుల్లగా అయిపోయిందండి. మరి మజ్జిగ పుల్లగా అవ్వాలంటే ఒక చిట్కా కూడా చెప్పేస్తున్నానండి. రేపటికి పుల్లగా అయిపోవాలి అనుకున్నారనుకోండి, కొంచెం ఉప్పేసేసి ఉంచేస్తే బాగా పుల్లగా అయిపోతుంది. మనకి ఎంత పుల్లగా కావాలంటే అంత పుల్లగా అయిపోతుంది అన్నమాట ఆ మజ్జిగ. సరేలే, ఆవిడ చెప్పారు కదా వడియాలు పెట్టేయాలని, ఏదన్నా నాకు ఇంట్రెస్ట్ కలిగింది అనుకోండి, చూసింది తప్పకుండా చేసేస్తానన్నమాట. మరి పెట్టేద్దాం వడియాలంటే వాతావరణం సహకరించటం లేదు. మధ్యాహ్నం ఉట్టనే ఉరుగులు మెరుపులు, బట్టల కోసం పరుగులు ఉరుకులు కూడా అయితే తేవడం అయిపోయింది. తర్వాత మెల్లగా ఏమైంది.